Hi everyone, welcome back to Jyothi Kalidas channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. నేను దిల్సుఖ్నగర్ మెట్రో ఎక్కి ఎక్కడికి వెళ్తున్నానో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది కదా. సో హైదరాబాద్లో ఒకటి ఖైరతాబాద్ వినాయకుడు, ఇంకొకటి బాలాపూర్ వినాయకుడు చాలా ఫేమస్. బాలాపూర్ వినాయకుడిని కూడా ఈసారి స్వర్ణగిరి టెంపుల్ మోడల్గా చేశారు. డెకరేషన్ చాలా బాగుందంట. సో ఇప్పుడైతే నేను ఖైరతాబాద్ మీకు చూపిస్తాను. మీరు కూడా ఖైరతాబాద్ వినాయకుడిని దర్శనం చేసుకోండి. నేనైతే చాలా ఇయర్స్ అయిందండి ఇక్కడికి వచ్చి. సో దేనికైనా అదృష్టం ఉండాలి కదా. ఇన్ని ఇయర్స్ తర్వాత ఈసారి సడన్గా అనుకోకుండా వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ప్రతిసారి ఇలానే ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. సో ఈసారి అస్సలు ఆగకూడదని చెప్పి ఇంకా అనుకున్నాను. అనుకున్న వెంటనే ఇంకా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. చాలా క్యూ ఉంది. ఇంత క్యూ ఉంటుంది అది కూడా మధ్యాహ్నం టైంలో అని నేను అసలు అనుకోలేదు. మేము మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే మనం దక్షిణ వేయడానికి చేంజ్ కంపల్సరీ పెట్టుకోవాలని నేను బయట వేరే నాకు అవసరం లేని వస్తువులు కూడా కొని మరీ చేంజ్ చేసుకున్నాను. అక్కడికి వచ్చాక ఫోన్పే, గూగుల్ పే అయితే స్కానర్ ఉంది. అదైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చూసేసేయండి మన ఖైరతాబాద్ వినాయకుడిని, ఎంత బాగుందో అసలు. అంతసేపు వెయిట్ చేసిందంతా ఆ నిమిషంలో ఆయన మొహం చూశాక ఆ శ్రమ అంతా పోయింది. ఎంతసేపు వేడిలో ఉన్నాము అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళాక అదంతా మర్చిపోయాను. ఆ ఆ ఫేస్ చూశాక నిజంగానే మైమర్చిపోయాము. ఎంత బాగున్నాడండి వినాయకుడు. స్టార్టింగ్ చూశారు కదా ఎంత క్యూ ఉందో. సో స్ట్రైట్గా వెళ్తే పది నిమిషాలు పట్టదు, కానీ మనల్ని తిప్పి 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 దగ్గర నుంచి చూడాలంటే మాత్రం లైన్లో కంపల్సరీ వెళ్ళాలి. కానీ నాకు ఒకటి అర్థం కాలేదు, దగ్గర నుంచి కంటే దూరం నుంచే బాగా కనిపిస్తున్నారు దేవుడు. సో మళ్ళీ ఇంకొక లైన్లో నుంచి వచ్చి మళ్ళీ మధ్యలోకి వెళ్ళి కూడా నేను ఆయన దర్శనం చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది. ఇంక ఇక్కడ చిన్న చిన్న షాపింగ్స్ అయితే చాలా బాగున్నాయి. జనాలు అప్పుడప్పుడు స్టార్ట్ అవుతున్నారు. మేము డేలో వెళ్ళాం కదా, కొంచెం తక్కువ ఉండే, కానీ మేము రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం రష్ ఎక్కువ అయిపోయింది. ఇంకా వేడి వేడి పావు బాజీ చూస్తే తినాలనిపించింది. ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. సో హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మెట్రో చాలా కంఫర్టబుల్. మీకు కనుక మెట్రో అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా మెట్రో జర్నీ చేయండి. దిగగానే చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కార్ పార్కింగ్ అయితే కొంచెం ఇబ్బంది అని. సో మేమైతే మెట్రోకి వచ్చాము. చక్కగా దిగగానే లైన్ క్యూ ఉంది, స్టార్ట్ అయింది మెట్రో దగ్గర నుంచే. సో చక్కగా ఖైరతాబాద్ వినాయకుని దర్శనం చేసుకొని రిటర్న్ మళ్ళీ మెట్రోలో వచ్చేసాము. ఇది దిల్సుఖ్నగర్లో కనకదుర్గమ్మ టెంపుల్ ఉంది, బస్ డిపో పక్కనే ఉంటుంది. ఎవరైనా నియర్ బై దిల్సుఖ్నగర్లో ఉంటే ఈ గుడికి మాత్రం తప్పకుండా వెళ్ళండి. అమ్మవారిని ఏది కోరినా తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా ఇదేమో మా ఇంటి దగ్గర పెట్టిన వినాయకుడు. సో ఈ గణపతి నవరాత్రుల్లో ఆ వినాయకుల ఆశీస్సులు మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye all.